పోచం మైదాన్ చౌరస్తాలో జరిగిన దీక్షా దివస్ కార్యక్రమంలో వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే, గ్రేటర్ వరంగల్ తొలి మేయర్ నన్నపునేని నరేందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ చేపట్టిన ఆమరణ దీక్ష తెలంగాణ ఉద్యమానికి మలుపు తెచ్చిందని తెలియజేశారు. పదకొండు రోజులు ప్రజలు ఏకతాటిపై నిలిచి కేసీఆర్ కు అండగా ఉండడం చారిత్రాత్మకమన్నారు. అరెస్టులు, ప్రభుత్వ ఒత్తిళ్లు ఆయన సంకల్పాన్ని దెబ్బతీయలేకపోయాయని చెప్పారు.
పోతారండి, ఎప్పుడో ఒకసారి అవసరం ఉంటే పోతారు తప్ప మీరు ఇచ్చిన ప్రామిస్ ఏమి కూడా పాస్ కాలేదు. నేనేం చెప్తున్నా అంటే మళ్ళీ చెప్తున్నాను, ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా నీ బాధ్యత బాధ్యత నిర్వర్తిస్తలేవు, నీ బాధ్యత నిర్వర్తించు. నీ చరిత్రను వక్రీకరించే తరుణంలో దాన్ని మనము గొప్పగా తీసుకెళ్ళాలి. ప్రతి వాడలో కానీ, ప్రతి కాలనీలో కానీ, ప్రతి చౌరస్తాలో కానీ మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి కార్యకర్తలే వెయ్యి ఏనుగుల బలం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం కాగానే వరుస పెట్టి ఒకరొకరితో కూడా మాట్లాడిస్తా. ఒక గంట సేపు ప్రసంగాలు అయిపోయిన తర్వాత చివరిగా నేను మాట్లాడతాను కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఏ ఏ రాజకీయ పార్టీతో మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నారో మాకు కూడా తెలుసు. వాళ్ళను మిమ్మల్ని కలిసి ఇక భద్రగాల్లో ఎట్లా కలపాలన్నా కూడా మాకు ఎరికే, మాకు కొత్త ఏం కాదు. నేను ఉద్యమకారునే, మేము ఎవరికి భయపడేటోళ్ళం కాదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి మంత్రులు ఉండి పెద్ద పెద్ద తుపాకులు వేసుకొని వస్తేనే ఇక్కడ తిరగబాటు ఉద్యమం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నాం. ఖచ్చితంగా మేము ఉద్యమం చేస్తే మీరు ఎక్కడ ఉంటారు అనేది కూడా చూపిస్తాం. ప్రజాస్వామ్యబద్ధంగా మా తిరుగుబాటు ఉంటుంది. ఆ తిరుగుబాటును అడ్డుకునే శక్తి మీకు లేదని కూడా మరోసారి చెప్పుకుంటూ కేసీఆర్ గారి యొక్క ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా వారికి పాదాభివందనం చేస్తూ వారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండి రాబో రోజులలో వారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మా యొక్క కార్యకర్తలకు కూడా కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాను. జై తెలంగాణ, జై.